జగిత్యాల జిల్లా ధర్మపురి సంవత్సరంలో కెల్లా అత్యంత పుణ్యమైన పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం. శివకేశవులిద్దరూ పూజించబడే మాసం. జ్యోతుల రూపంలో పరమేశ్వరుని కొలిసి మోక్షాన్ని పొందే పుణ్యమాసం. ఈ కార్తీక మాసంలో అమావాస్యకు ముందు వచ్చే మాస శివరాత్రి విశిష్టమైనది కాబట్టి ఇటువంటి గొప్పదైన కార్తీక మాసం శివరాత్రి రోజున ధర్మపురి గ్రామంలో ఉన్న మహాలక్ష్మీదేవి బ్రహ్మం దేవాలయాల ప్రాంగణంలో తృతీయ సంవత్సరం పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులకు వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో కళ్యాణ మహోత్సవం తేదీ పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు నిర్వహించడం జరిగింది.
వేదికకు ఎదుర్కోలుగా తీసుకు వెండి పాదాలు అంటారు. ఆ వెండి పాదాలు కడిగితే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ధర్మపురి నివాస శ్రీ లక్ష్మీ నరసింహాయ నమో నమః. సంవత్సరంలోకెల్లా అతి పుణ్యమాసం కార్తీక మాసం అంటారు. ఎందుకంటే కార్తీకం అనేటువంటి పేరు పౌర్ణమి వేళ చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉంటాడు. ఈ మాసం కృత్తిక అంటే అగ్ని నక్షత్రం. అగ్ని అనేటువంటిది, జ్యోతి అనేటువంటిది పరమాత్ముని యొక్క తత్వం. సనాతన హైందవ ధర్మంలో జ్యోతిని వెలిగించకుండా ఏ శుభకార్యాన్ని ప్రారంభించరు. భగవంతుని యొక్క నిజమైనటువంటి స్వరూ స్వరూపం, భగవంతుడు ఏ వైపుకు చూస్తున్నాడు అని అంటే ప్రశ్న వేస్తే జ్యోతి ఏ వైపుకు చూస్తుంది? అన్ని వైపులా చూస్తూ ఉంటాడు. జ్యోతి ఏ విధంగా అన్ని దిశల్లో చూస్తూ ఉంటుందో పరమాత్ముడు కూడా అందరినీ చూస్తూ ఉంటాడు. జ్యోతికి ఏ రూపం ఉంది? నిరాకారమైనటువంటి తత్వం. అటువంటి ఒక్క జ్యోతిని కార్తీక మాసంలో వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ఏదైనా పుణ్యకార్యం చేయని ఫలితాలన్నీ కూడా జోడించబడతాయట. అంత గొప్పది కార్తీక మాసం. కార్తీక మాసమున శివకేశవులు దేవలోకంలో ఉండరట, భూలోకంలో సంచరిస్తూ ఉంటారని కార్తీక పురాణం, సమస్త శాస్త్రాలు కూడా చెబుతూ ఉంటాయి. శివుడు త్రయంబకేశ్వరుడై, నారాయణుడు కార్తీక దామోదరుడై ఈ కార్తీక మాసమున భూమిపై సంచరిస్తుంటారట. ఎవరెవరు ఈ విధంగా ఇన్ని జ్యోతులు భూమిపై వెలుగుతూ ఉంటే దేవతలు దేవలోకంలో ఎందుకుంటారు? జ్యోతి వెలిగిన చోట ఈశ్వరుడు ఉంటాడట. కాబట్టి పూజలు చేసి నిన్నటి రోజున ఒక విశిష్టమైన అన్న పూజ, పరమాన్నంతో శివలింగం. మనము శిలతో రాయితో చేసిన శివలింగానికి, మరకతంతో చేసిన శివలింగానికి, స్ఫటికలింగానికి, సైకతలింగానికి, పాదరసలింగానికి చేస్తాం. కానీ అన్నంతో శివలింగం చేసే మహావైభవమైనటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తారు. అది చూసే వాళ్ళకు, చేసే వాళ్ళకు భాగ్యం. శివుడు ప్రసాదంగా దొరికేది ఒక అన్న ప్ర అన్నప్రసాదం. అతి వైభవంగా, మంచి ఆనందంగా, ఎందుకంటే మన వేదికగా ఈ కళ్యాణాన్ని జరిపించడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. అందరం ఒకసారి జయ జయనాదాలు చేద్దాం పార్వతీ పరమేశ్వరులకు. జై బలో భవానీ శంకర భగవానికి, పార్వతీ పరమేశ్వర భగవానికి, ధర్మపురివాస లక్ష్మీనారసింహ స్వాముల వారికి, సద్గురునాథ్ మహారాజుకి. ఓం నమ శివాయ. శుభం.